అయింది.
ఎస్, అవును.
అక్క, సరేగాని ఇక్కడ ఏం జరుగుతుంది?
చెప్పు. ఇక్కడ సిసిసి జరుగుతుంది.
మా తమ్ముడు చెప్పాడు.
అవును,
సరేగానక్క, నీ పేరేంటి?
నా పేరు ప్రతిమ చారిటీ.
ఓ అక్క, చాలా బాగుంది.
మరి నీ పేరు?
నా పేరు జెస్సికా.
జెసికా. వావ్, నాకు భలే ఇష్టం ఆ పేరంటే.
Oh, thank you so much అక్క. పిల్లలు సంతోషంగా ఉన్నారా?
పిల్లలు వినాలి. చెప్పండి, సంతోషంగా ఉన్నారా?
ఎంత సంతోషంగా ఉన్నారు? ఇంకా 2 రోజులు ఈ సిసిసిని పెడితే వస్తారా? ఎంతమంది వస్తారు?
అందరూ వస్తారంట.
ఓ, మీ చేతులు ఎత్తండి పైకి, ఎంతమంది వస్తారో చూద్దాం.
టీచర్లు తప్పితే అంతా వస్తారంట చేసి.
ఓ సో సాడ్. టీచర్స్ మీరు రారా మా కోసం?
వాళ్ళు అలా వస్తారంట.
ఓ oh, thank you so much అక్క.
కొన్ని ఓట్లు వచ్చినాయి. ఓ చెప్పు.
పిల్లలు, నేను మీతో కొంచెం సేపు మాట్లాడొచ్చా?
హలో, మాట్లాడదంట, వినండి.
చెప్పండి, మాట్లాడొచ్చా?
షూర్ షూర్.
ఓ, చక్కగా 3 రోజులు మనం దేవుని సన్నిధిలో ఉన్నాం కదా, ఉన్నామా లేమా?
అవును, ఉన్నాము.
ఇప్పుడు ఈ రోజుతో మన ఈ చిల్డ్రన్ గాస్పల్ క్లబ్ ఏమైపోతుంది?
క్లోజ్
అయిపోతుంది, క్లోజ్ అయిపోతుంది. కల్వరి చిల్డ్రన్ క్లబ్ అంతా క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ మనం ఎప్పుడు రావాలి?
Next summer.
Next summer ఈ ప్రోగ్రామ్. కానీ పిల్లలు, నేను చెప్పేది వినండి.
వింటున్నారా?
అక్క, ఎవరో మాట్లాడుతున్నారు చూడు.
సీరియస్ గా వినాలా? ఏ, ఎవరు మాట్లాడట్లేదు, చూడండి. మాట్లాడొద్దు. అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పండి, చెప్పే స్టోరీ వినండి.
పిల్లలు మళ్ళీ ఎప్పుడు రావాలి?
చెక్ చేసి నెక్స్ట్ సమ్మర్ కి
నెక్స్ట్ సమ్మర్కే వస్తారా? మధ్యలో ఎప్పుడు రారా?
ప్రతి సండే వస్తారు.
ఓ వెరీ గుడ్. నేను కూడా మీకు అదే చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు అంటే పిల్లలు, మనము దేవుని రాజ్యపు పిల్లలు, అంటే పరలోక రాజ్యం మనది, అవునా?
పిల్లలు. అవును,
పరలోక రాజ్యంలో మనం ఉండాలి అంటే మనము ఓన్లీ సమ్మర్కి మాత్రమే దేవుని మందిరంకి వస్తే సరిపోద్దా?
చాలదు.
చెప్పండి, సరిపోద్దా?
చెప్పండి, చాలదు.
గట్టిగా చెప్పండి, సరిపోద్దా? ఓ చాలదు. అంటే మనం ఏం చేయాలి? రోజు అంటే ప్రతి సండే ఎప్పుడు ప్రార్థన ఉన్నా, ఎప్పుడు ప్రేయర్ ఉన్నా దేవుని సన్నిధికి రావాలి. వస్తారా?
చెప్పండి, వస్తారా? వస్తా.
వీడెవడో రాను అంటున్నాడు.
వాడు సెలవులకు వచ్చినోడు చేసి వెళ్ళిపోతాడు ఊరికి.
అవునా తమ్ముడు, మనం రాము అని అనకూడదు.
మాలాగా. మా ఊర్లో మా చర్చికి వెళ్తామని అన్న అనొచ్చుగా, ఎందుకు అంత తొందర?
ఓకే పిల్లలు, మీరు ఒక్క సండే కూడా సండే స్కూల్ మానొద్దు పిల్లలు. మాంతారా? మానితే ఇందాకడ వచ్చాడు కదా ఒకడు, ఎవరు అన్నాడు కదా, సైతాన్ గాడు.
అవునవును.
మీరు వాడి పిల్లలు అయిపోతారు. మీరు దేవుని పిల్లలా సైతాన్ పిల్లలా?
వద్దొద్దు, దేవుని పిల్లలు
దేవుని పిల్లలైతే మీరు సండే స్కూల్కి వస్తారా, ఆడుకుంటారా?
వస్తారంట.
వస్తారా?
చెప్పండి.
చెప్పండి గట్టిగా, వస్తారా? సరే, రోజు దేవుని వాక్యం చదువుతారా? దేవునికి ప్రార్థన చేస్తారా? మీ అమ్మ నాన్న చెప్పిన మాట వింటారా? మంచిగా చదువుకుంటారా? పెద్దలను గౌరవిస్తారా? ఓ పిల్లలు, మనం ఈ సంవత్సరం ఏమేమి నేర్చుకున్నాం చెప్పండి? మోషే గురించి నేర్చుకున్నాం కదా.
ఎస్, వినాలి.
మోషే గురించి, మన్నా గురించి, అలాగే దానియేలు గురించి, దావీదు గురించి, యోసేపు గురించి, అబిగేల్ గురించి మనం నేర్చుకున్నాం కదా పిల్లలు.
అడిగిన వాటికి సమాధానం చెప్పండి.
అలాగే లాజర్ గురించి కూడా నేర్చుకున్నాం. సో ఈ నేర్చుకున్న విషయాలన్నీ మీరు గుర్తుపెట్టుకుంటారా? ఎంతమంది గుర్తుపెట్టుకుంటారు?
అందరూ గుర్తు పెట్టుకుంటారు.
ఎంతమంది? మీ చేతులు ఎత్తండి.
వచ్చిన వాళ్ళు అందరూ ఎత్తారు.
ఓ వెరీ గుడ్ పిల్లలు. మనం గుర్తుపెట్టుకోవటమే కాదు, మనం ఏం చేయాలి అంటే మన ఫ్రెండ్స్కి ఈ విషయాలన్నీ చెప్పాలి. ఏం చెప్పాలి అంటే, ఇదిగో మనం ఫస్ట్ లెసన్లో నేర్చుకున్నాం కదా, ఆత్మ విషయమై దీనులైన వారు ఓ ధన్యులు. కాబట్టి మన ఫ్రెండ్స్ కూడా చెప్పాలి, అరే దీనంగా ఉంటే, దీన మనస్సు కలిగి ఉంటే దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే దీవిస్తాడు అని చెప్పాలి. చెప్తారా? చెప్తారా?
చెప్తామని చెప్పండి.
చెప్తారా? అలాగే కనికరం కలవారు, మరి మీరు ఇతరుల మీద కనికరం చూపిస్తారా? నిజంగా? నిజంగా? ఓ వెరీ గుడ్, మంచి పిల్లలు. అలాగే పిల్లలు, నేను ఒక మాట చెప్పనా? నేను లాస్ట్గా ఒక్క మాట చెప్పి నేను వెళ్ళిపోతాను, ఎందుకంటే మనకి 6కి అంతా క్లోజ్ అయిపోవాలి.
ఓకే.
కాబట్టి పిల్లలు, మీరు చిన్న వయసు నుంచే దేవుని మీద ఆధారపడాలి. అర్థమైందా అక్క? పిల్లలందరికీ చెప్పండి అక్క, చిన్న వయసు నుంచే దేవుని మీద ఆధారపడాలి.
తప్పకుండా చెప్తాం జెస్సీ, అలాగే చెప్తాం జెస్సీ.
పిల్లలు దేవుని మీద ఆధారపడతారా?
ఆ పడతారంట.
చెప్పండి, నాకు వినపడట్లేదు.
దేవుని మీద ఆధారపడతామనాలి.
ఓ very good. దేవుని మీద ఆధారపడతాం అంటే మీకు ఏది కావాలన్నా ఫస్ట్ ఎవరిని అడగాలి? ఓ very good. మీకు పెన్ను కావాలన్నా, పెన్సిల్ కావాలన్నా, కొత్త డ్రెస్ కావాలన్నా, ఏం కావాలన్నా మీరు ఫస్ట్ మీ మమ్మీ డాడీ కన్నా ఫస్ట్ ఎవరిని అడగాలి? ఓ very good, దేవుణ్ణి అడగాలి. ఇంకొంచెం పెద్ద పిల్లలు, సీనియర్ పిల్లలు అయితే ఇదిగో బాప్తీసం తీసుకొని దేవుణ్ణి వెంబడించి నడవాలి. ఏం తీసుకోవాలి?
బాప్తిస్మం తీసుకోవాలి.
పిల్లలు, ఇంకోటి, మీరు దేవుని దగ్గర మోకరించి మీ పాపాలను ఒప్పుకోవాలి. అంటే యేసయ్యా, ఇప్పుడు వరకు నేను చేసిన తప్పులన్నిటి బట్టి నన్ను క్షమించండి, నేను ఎప్పుడు ఇంకా తప్పు చేయను, దొంగతనం చేయను, పాపం చేయను అని చెప్పాలి. చెప్తారా? నిజంగా చెప్తారా? ఓ అక్క, నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇక్కడున్న పిల్లలంతా అన్ని విషయాలకు దేవుని దగ్గర చెప్తాం అంటా ఉన్నారు. కాబట్టి అక్క, నాకు ఒక చిన్న హెల్ప్ చేయవా?
చెప్పు జెస్సీ, చేస్తాను.
పిల్లలందరితో దేవుని దగ్గర ప్రామిస్ చేయించక్క.
తప్పకుండా
పిల్లలు ప్రామిస్ చేస్తారా? దేవునికి ప్రామిస్ చేస్తారా?
చేస్తావు,
అయితే ఈ రోజు నుంచి అయ్యా మేము ఏం అల్లరి చెయ్యం, మేము పాపం చెయ్యం, అబద్ధాలు ఆడం అని దేవుని దగ్గర ఒప్పుకుంటారా? ప్రామిస్ చేస్తారా?
చేస్తావు,
ఓ అయితే చక్కగా ప్రామిస్ చేసి అలాగ మీరు ఇంకెప్పుడు పాపం చేయకుండా, అబద్ధాలు ఆడకుండా, బూతులు ఆడకుండా మీరు జీవిస్తారా?
తప్పకుండా జీవిస్తావు.
ఓకే అక్క, అయితే చాలా thanks అక్క, నన్ను ఇక్కడ పిలిచినందుకు కూడా అందరికీ చాలా చాలా thanks అక్క.
నీకు జెస్సీ, నీకు మీ బ్రదర్కి అందరికి కూడా చాలా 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 thank you, thank you so much.
Thanks అక్క. బాయ్ పిల్లలు, bye
Bye చెప్పండి Jessie. Bye Jessie, bye Jessie,
bye.
ఓకే, అందరు మోకాళ్ళు వంగండి, కళ్ళు మూసుకోండి. ఇప్పుడు మనల్ని ఏమని చెప్పింది జెస్సీ? మనం ఒక మంచి తీర్మానం తీసుకోవాలి. ఈ 3 రోజుల సీసీలో మనం ఏం నేర్చుకున్నాం? మంచి తీర్మానం, మంచి నిర్ణయాలు. సీనియర్ పిల్లలు బాప్తిసాలు తీసుకోవాలి, మంచి మంచి నిర్ణయాలు తీసుకోవాలి. మిమ్మల్ని అందరూ మరి మోకాళ్ళు వంగండి, కళ్ళు మూసుకుందాం, కళ్ళు మూసుకుందాం, మోకాళ్ళు వంగండి. ఎవరెవరు నిర్ణయాలు తీసుకున్నారో మోకాళ్ళు వంగాలి, కూర్చోవాలి. మీ అందరికి ఇప్పుడు స్నాక్స్ ఇస్తారు. మోకాళ్ళు వంగాలి, కళ్ళు మూసుకోవాలి. తీర్మానం.